మాజీ ప్రధాన మన్మోహన్ సింగ్ భౌతిక గయానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నివాళులర్పించారు మన్మోహన్ సింగ్ కుటుంబ సభ్యులను పరామర్శించారు దేశం గొప్ప ఆర్థిక సంస్కర్తను కోల్పోయిందని ఆధార్ ఉపాధి హామీ సహా అనేక పథకాలు ప్రవేశపెట్టిన ఘనత మన్మోహన్ సింగ్కి దక్కుతుందని దూరదృష్టితో ఆర్థిక సంస్కరణలు తీసుకువచ్చారని చంద్రబాబు కొనియాడారు ఇక్కడి నుంచి అకాడమిక్ అడ్వైజర్గా ఎదిగి డిపార్ట్మెంట్లో ఎకడమిక్ అడ్వైజర్గా పనిచేస్తుంది ఆ తర్వాత మనం చూస్తే ఆయన ఆర్బీఐ గవర్నర్ కావడం అదేవిధంగా డిప్యూటీ చైర్మన్ ప్లానింగ్ బోర్డు కావడం యూజీసీ చైర్మన్ కావడం ఇలాంటి అనేకమైనటువంటి ఉన్నతమైన పదవులు అది పబ్లిక్ పాలసీ విషయంలో కావచ్చు లేకుంటే ఎకనామిక్ పాలసీస్ కావచ్చు ఇవన్నీ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఫైనాన్స్ మినిస్టర్ అయ్యాడు ఫైనాన్స్ మినిస్టర్ అయినప్పుడు ఈ దేశంలో మన కొత్త ఆర్థిక పరిస్థితి అందరూ చూశారు ఆ రోజు మనకు కావాల్సినటువంటి ఇంపోర్ట్ చేసుకోవాలంటే ఫారిన్ ఎక్స్చేంజ్ లేని పరిస్థితిలో ఎకనామిక్ రిఫార్మ్స్ తీసుకొచ్చారు ఒక దశ దిశ నిర్దేశించారు అదే కాకుండా దేశానికి దూరదృష్టితో ఎకనామిక్ రిఫార్మ్స్ తీసుకొచ్చి దానివల్ల ఈరోజు అందరం మాట్లాడుకునే భారతదేశం గ్రేట్ నేషన్ అవుతుందంటే ఆ రోజు ఆయన తీసుకున్న రిఫార్మ్స్ ఆయన ప్రధానమంత్రిగా మీరు చూస్తే అతి ముఖ్యమైనటువంటి నాలుగు పబ్లిక్ పాలసీలు తీసుకొచ్చాడు ఒకటి ఆ రోజు ఆయన చేసింది ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కోసం నరేగా తీసుకొచ్చారు రైట్ టు ఇన్ఫర్మేషన్ ఈరోజు మనందరం కూడా ఇన్ఫర్మేషన్ ఏది కావాలో తీసుకుంటున్నామంటే ఆ రోజు రైట్ టు ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చారు రైట్ టు ఎడ్యుకేషన్ కంపల్సరీగా చదువుకోవాలి ఆ విధంగా రైట్ టు ఎడ్యుకేషన్ తీసుకొచ్చారు ఈరోజు యుఏఐడి కింద ఆధార్ ఏదైతే అథెంటికేషన్ ఉందో అది ఎక్కడ కూడా ఏమాత్రం కూడా ప్రభుత్వం ఖర్చు పెట్టే డబ్బుల్లో ఫ్రాడ్ లేకుండా చేయగలిగారంటే అది ఒక పెద్ద అసట్టుగా చేయగలిగారు ఇలాంటి వినూత్నమైన పాలసీలు తీసుకొచ్చిన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు ఎవరికి కూడా ఈ గౌరవం దక్కదు ఒక అకడమిషియన్ ఒక పాలిటీషియన్ ఒక ఎకానమిస్ట్ ఒక బ్యూరోక్రాట్ ఈ నాలుగుట్లో కూడా సమర్థవంతంగా పనిచేసిన వ్యక్తి రాణించిన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు అలాంటి వ్యక్తి ఈరోజు మన దగ్గర లేకపోవడం చాలా బాధ దేశానికి తీవ్రమైన నష్టం కానీ ఆయన ఐడియాలజీ శాశ్వతంగా ఉంటుంది ఆయన ప్రారంభించిన రిఫార్మ్స్ శాశ్వతంగా ఉంటాయి ఈ రిఫార్మ్స్ని ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత ఈ దేశ ప్రజలందరిపైన ఉంటుంది అది తీసుకపోతామని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం